ఆ గురువుల యొక్క శక్తి అటువంటి గొప్పదన్నమాట. వారికి ఎప్పుడు మనం రెస్పెక్ట్ చేయాలి. అంటే గురువులకు మనం రెస్పెక్ట్ చేస్తున్నామా లేదా, రెస్పెక్ట్ చేసినప్పుడు ఆ గైడెన్స్ తీసుకుంటూ ఉంటాం. అందుకే మీరు ఎప్పుడు కూడా ఆ ప్రతి ఒక్క మాస్టర్స్కి రెస్పెక్ట్ నా లోపల ఉందా లేదా. ఇప్పుడు జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. జస్ట్ మెడిటేషన్ క్లాస్కి వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఓకే లంచ్ నేను మధ్యాహ్నం రెండింటి వరకు క్లాస్ అయింది, నా పొద్దున కూడా బ్రేక్ఫాస్ట్ చేశాను చేయలేదు, నాకు క్లాస్ అయింది, అయినా క్లాస్ చెప్పేశాను. చెప్పేసిన తర్వాత రెండు అయింది.
హ్మ్.
చక్కగా ఏంటి లంచ్ బ్రేక్. లంచ్ బ్రేక్ అయిన వెంటనే ఏంటి అందరూ వంద మంది అటెండ్ అవుతారు, వంద మంది ఆర్గనైజ్ అందరూ వెళ్ళిపోయి అదే పనిగా తినేస్తున్నారు. నేను అక్కడ కూర్చుని క్లాస్ చెప్పడానికి వచ్చాను. నేను జస్ట్ పెద్ద లైన్ ఉంది సార్, నేను కొంచెం సేపు అయినా వెళ్దాం, అక్కడ కూర్చున్నాను, వెయిట్ చేస్తున్నాను.
ఆ!
కూర్చుని ఓ పావు గంట అరగంట తర్వాత నేను కూడా వెళ్ళి లైన్లో వెళ్ళి నుంచి తిన్నాను. That's okay, నాకేం ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే ఏంటి అది షోస్, అరే ఎటువంటి యాటిట్యూడ్లో ఉన్నారు, వంద మంది ఉన్నారు, ఆర్గనైజర్స్ అందరూ ఉన్నారు, కానీ వాళ్ళకి ఏంటి కొంచెం కామన్ సెన్స్ లేదు.
ఆ!
వచ్చిన వాళ్ళు ఒక మాస్టర్ వచ్చినప్పుడు కొంచెం రెస్పెక్ట్, అది నా గురించి కాదు, వాళ్ళకే మంచి పుణ్యకర్మలు వస్తాయి, వాళ్ళకి రెస్పెక్ట్ ఉందా లేదా.
హ్మ్.
ఇలాంటి రెస్పెక్ట్ లేని వాళ్ళకంటే చాలా ఇబ్బంది అయ్యే, అదే గైడెన్స్ అనేది దొరకడానికి ఆపడ ఆపబడటం జరుగుతుంది అన్నమాట. ఎందుకంటే వాళ్ళకి రెస్పెక్ట్ పెంచుకోవడానికి అలా ఆ కొన్ని రోజులు కావాలని మీరు ఎక్కడో ఏదో నేర్చుకోవాల్సి ఉందన్నమాట.
పెంచుకున్నాను.
అది ఎందుకంటే కళ్ళ ముందటే ఉంది కానీ కనిపించదు.
హ్మ్.
ఎందుకంటే ఆ మనకు ఆ పర్టికులర్ ఆ రెస్పెక్ట్, గురువుల పట్ల రెస్పెక్ట్ లే ఉన్నంతే ఉంటే చాలు, అది మనకు గైడెన్స్ అనేది క్లియర్గా కనిపిస్తుంది.
హ్మ్.
ఆ ఎప్పుడు గురువులు మనతోటే ఉంటున్నారు. అది జస్ట్ మనం ఆ దృష్టి, మనం ఆ రెస్పెక్ట్ పైన వర్క్ చేయండి మీరు, ఓకేనా. ఒకవేళ గైడెన్స్ లేదనిపిస్తే ఓకే వచ్చేస్తుంది, డెఫినెట్గా వస్తుంది. గైడెన్స్ ఉంటూనే ఉంటుంది. ఒకవేళ లేదండి నాకు ఆ టైమ్స్లో గైడెన్స్ దొరకలేదు అని ఎప్పుడైనా ఫీల్ అవుతుంటే దీనిపైన వర్క్ చేయండి.